ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ బ్రేక్ న్యూస్. ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి కొత్త రూల్స్ డిసెంబర్ ఒకటి నుంచి అమలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ ఫైవ్ హండ్రెడ్ లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామంది వీడియో వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి డిసెంబర్ ఒకటి నుంచి కొత్త ఆదాయపు పన్ను నియమాలు అవేమిటో చెక్ చేసుకోండి. సో రాబోయే డిసెంబర్ ఒకటి నుంచి కొన్ని ఆదాయపు పన్ను నియమాలు మారబోతున్నాయి. ముఖ్యంగా అప్డేట్ చేయబడిన పన్ను స్లాబు ఇంకా మినహాయింపు ప్రయోజనాల గురించి ఆదాయపు పన్ను నిబంధనలతో కొన్ని మార్పులు సూచిస్తున్నారు. సో ఈ అడ్జస్ట్మెంట్ పన్ను వ్యవస్థ ఈజీగా చేసేందుకు పన్ను చెల్లింపుదారులకు క్లారిటీ ఇచ్చేలా మెయిన్ అప్డేట్స్ ఏంటన్నది ఇక్కడ చూద్దాం. కొత్త పన్ను విధానంలో డిఫాల్ట్ స్వీకరణ. F Y twenty twenty four twenty five నుంచి కొత్త పన్ను విధానం మొత్తం డిఫాల్ట్ సిస్టమ్గా పరిగణిస్తారు. దీనివల్ల పన్ను దాఖలను మునుపటి కన్నా ఈజీగా చేయడానికి వీలుంటుంది. అంతేకాదు, పాత పాలనను ఇష్టపడే పన్ను చెల్లింపుదారులకు మరింత ప్రయోజనకరంగా ఉండేలా ఎంచుకునే అవకాశం ఉంది. అంతేకాదు, హయ్యర్ బేసిక్ మినహాయింపు లిమిట్స్ కూడా ఉంటాయండి. ఇక ప్రైమరీ పన్ను మినహాయింపు లిమిట్కి వస్తే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి త్రీ ల్యాక్స్కి అయితే పెంచడం జరిగింది. ఇక ఎనభై ఏడు ఏ కింద పన్ను చెల్లింపుదారులకు మినహాయింపు లిమిట్ ఏడు లక్షల దాకా పెంచారండి. సో అంటే ఏడాదికి ఏడు లక్షల వరకు సంపాదించే వ్యక్తులు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. సో ఇక మూడు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు ఐదు శాతం, ఆరు లక్షల నుంచి తొమ్మిది లక్షల వరకు పది శాతం, తొమ్మిది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం, పన్నెండు లక్షల రూపాయల నుండి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం, పదిహేను లక్షల పైన ముప్పై శాతం ట్యాక్స్ అయితే ఉంటుంది. ఇక స్టాండర్డ్ డిడక్షన్లో కూడా మార్పు. పాత పన్ను విధానంలో అందుబాటులో ఉన్న యాభై వేల స్టాండర్డ్ డిడక్షన్ కూడా కొత్త పన్ను విధానంలో కూడా ప్రవేశపెట్టారు. సో ఇక్కడ ఐదు కోట్లు అంతకన్నా ఎక్కువ ఆదాయం ఉన్న వ్యక్తులకు సర్చార్జీ రేట్ కింద ముప్పై ఏడు శాతం నుంచి ఇరవై శాతానికి తగ్గించారు. సో ఈ విధంగా కొత్త పన్ను విధానం డిసెంబర్ ఒకటి నుంచి అమల్లోకి అయితే రాబోతుందండి. సో ఈ విధంగా ట్యాక్సెస్ అయితే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి.